ఉదయాన్నే ప్రార్థన చేస్తున్నావు, అంతరానికి పోతున్నావు. రేయంతా ఇంటిలో ఉపవాస ప్రార్థన చేస్తున్నావు. అట్లా మంచి రోజు ఏది, మంచి కాలం ఏది, మంచి గడి ఏది, ఉదయం మంచిదా, సాయంకాలం మంచిదా అంటున్నావు. అభిషేక తైల ప్రార్థనానికి పోతున్నావు, మళ్ళీ ఏం చేస్తున్నావు? ఈశాన్యం అంటున్నావు, వాయువు అంటున్నావు, ఆగ్నేయం అంటున్నావు, వాగులు, మట్టి, మశానం. ఇవన్నీ ఎవరు చేస్తుంది? ఈ అభిషేక తైలానికి పోయించిన వాళ్ళు కాదు. ఉపవాస ప్రార్థనలో ఆల్ నైట్లని, ఆ ప్రార్థనని, ఈ ప్రార్థనని, దేవునితో ఉండాలని ఆ చెప్పుకునేటువంటి వీరు కాదు ఇవన్నీ చేస్తుంది. అందుకే ప్రభువారు ఏమన్నాడంటే, నువ్వు ఉంటే అటుపక్క ఉండు నాయన, లేకపోతే ఇటుపక్కుండు, మధ్యలో ఉండబాకు. ఉంటే వెచ్చగానైనా ఉండు, లేకపోతే చల్లగానైనా ఉండు. నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు.